మేము చేసిన మంచిది.
మా అమ్మ నీ పేరు?
గోకరకొండ కృష్ణకుమార్.
ఆ, ఎలా ఉంది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన?
బాగానే ఉందండి,
బ్రహ్మాండంగా ఉంది. ఓకే.
ఉమ్.
బాగానే ఉందండి.
పింఛను వస్తుందా?
వస్తుంది.
ఎంత ఇస్తున్నారు?
నాలుగు వేలు.
నాలుగు వేలు. గతంలో మరి జగన్ గారు ఉన్నప్పుడు ఎలా వచ్చేది? ఎంత వచ్చేది?
ఆయన ఉండంగా మూడు
ఉమ్?
మూడు వేలు.
ఆయన మూడు వేలు వచ్చాయి.
మూడు వేలు.
పన్నెండు వేలు.
ఉమ్. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఏకదాటికి వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు ఇస్తున్నారుగా.
పర్వాలేదండి, బాగానే ఉంది.
ఏమైనా
ఉమ్. మరి స్టార్టింగ్లో ఏడు వేలు ఇస్తా అన్నారు, ఇచ్చారా?
ఇచ్చారు.
ఇచ్చారండి, బాగానే ఉందండి అంతా ఇప్పుడు వరకు.
ఉమ్. ఉమ్. ఆ, ఐదు రూపాయలు అన్నా క్యాంటీన్ మీద మీ అభిప్రాయం ఏంటి?
మే నెలనండి
వెళ్ళం కాదు, లేబర్కి మంచిదే కదా అను.
మంచిదే.
మంచిదేనండి, మంచిదే,
ఉమ్? ఉమ్.
అంతా బాగానే బాగానే
ఉమ్.
లేబర్కి మంచిది కదా
ఉంటుంది,
ఉమ్.
ఐదు రూపాయలు సేవ.
పర్వాలేదండి.
జగన్ గారి ప్రభుత్వం ఎలా ఉంది ఐదు సంవత్సరాలు?
ఇప్పుడు మొన్నటి మొన్న తింటాం,
అది పర్వాలేదులేండి, అంత మాత్రం.
ఉమ్.
రోజు వెళ్ళి తింటున్నారు.
దా ఏ పాలన బాగుంది, జగన్ గారిదా చంద్రబాబు నాయుడు గారిదా?
చంద్రబాబు నాయుడుదే బాగుంది,
ఉమ్. చంద్రబాబు నాయుడు గారు ప్రజలు మోసం చేస్తున్నాడని రోజా అంటుందిగా.
తెలియదు అంతేనండి.
అంటది రోజాకి ఏముంది, చేస్తుందిగా, చేస్తుంది.
ఏమన్నారు?
ఏం చెయ్యరు చట్టం యాటికి పదిహేను రోజులు అయింది రాక.
ఇటు రండి ఆంటీ, మీరు ఇటు రండి.